స్వాతంత్ర దినోత్సవం వేడుకగా జరుపుకుంటారు అక్టోబర్ ఇరవై ఒకటి అనే సందిగ్ధం ఉండొచ్చు ఎందుకంటే ఈ భారతీయ చరిత్రలో అనేక అవకతవకలు అనేక వాస్తవాల్ని బహిర్గతం కాకుండా చేసినటువంటి ఈ చారిత్రక ద్రోహాన్ని ఈరోజు వెలుగు వెలుగులోకి తీసుకొచ్చాం ఎందుకంటే నేతాజీ సారథ్యం ఈ భారతీయులందరూ కూడా బ్రిటిషర్స్ నుండి సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్ట్ ఫిఫ్టీన్ ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం కొన్ని కుట్రల్లో ఆనాటి కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పెద్దలు కొంతమంది కుట్రలకి ఆ ఇరవై ఒకటి అక్టోబరు మరుగులు పడిపోయింది అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్నే ప్రజలకు తెలిసేటట్టు కాస్త చరిత్రని ముందుకు నడిపించారు ఎందుకంటే ఈరోజు ఆ రోజుల్లో చదువుకున్నటువంటి బిడ్డలు తక్కువ ఈరోజు అందరూ చదువుకుంటున్నారు వాస్తవాలు తెలుసుకుంటున్నారు ఎందుకంటే వీరోచిత పోరాటానికి ఆదర్శ ఆదర్శమైనటువంటి ఆ రోజు నేతాజీ అంటేనే ఒక ధైర్యం ఈ భారతీయులందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి ఒక మహానేత సారథిలో ఆ రోజు సాధించుకున్నారు ఆ రోజే ఆ రోజే భారతీయ పోస్టర్ స్టాంప్ కూడా రిలీజ్ అయింది అలాగే అనేక ప్రాంతాల్లో ఆ రోజు భారతీయ పాలన సాగింది మొదలు పెట్టారు కానీ కాలక్రమంగా నలభై ఏడు వరకు జరిపి నలభై ఏడులో ఈ గాంధీ నెహ్రూ సార్థ సారథ్యంలో ఒక ప్రకటన బ్రిటిష్ వాళ్ళతో చేయించుకున్నారు ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి కడుపు మంట నేతాజీ అంటే నేతాజీకి దక్కకూడదు ఈ చరిత్ర అనే ఒక బుద్ధి దుర్బుద్ధితో గాంధీ నెహ్రూ చెప్పినటువంటి ఆ రోజుని ప్రకటించకుండా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని ప్రకటించి ఈరోజు భారతీయులకి నిజాలను తెలియకుండా చేసినటువంటి వాళ్ళు ఈరోజు భారతీయులు ప్రతి భారతీయుడు కూడా చదువుకుంటున్నాడు నిజాన్ని తెలుసుకుంటున్నాడు మొట్టమొదట భారతదేశానికి స్వేచ్ఛని ప్రకటించినటువంటి రోజే స్వాతంత్ర దినోత్సవ వేడుకగా ప్రతి భారతీయుడు నమ్మేటటువంటి రోజు వస్తుంది భవిష్యత్తులో ఆగస్టు పదిహేను ప్రకటించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకతో పాటు అలాగే సాధించుకున్నటువంటి అక్టోబర్ ఇరవై ఒకటి కూడా ప్రతి భారతీయుడు చేసుకునేటటువంటి రోజు వస్తుంది అది ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పార్టీ సెక్యులర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే చరిత్ర పుటల్లో ఖచ్చితంగా ఈ రోజు నిలిచిపోతుంది మా పార్టీ చరిత్ర చరిత్రలో మంచి స్థానాన్ని సంపాదించుకుంటుందని ఈరోజు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఇది మా గొప్పతనంతో పాటు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ కృషి వాళ్ళ త్యాగాలు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ చరిత్రలో నిలబడతాయని చెప్పి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్నాను